డే అంతా హ్యాపీగా ఎలాంటి నెగిటివ్ వైబ్స్ లేకుండా ప్రశాంతంగా ఉండాలంటే దాన్ని మన మార్నింగే డిసైడ్ చేస్తుంది. మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్ అయ్యే వరకు మనం ఎలా ఉన్నామో సేమ్ అలాగే మన డే అంతా ఉంటుంది. అంటే ఇది నేను అబ్జర్వ్ చేశాను, ఇది నా ఒపీనియన్, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నా. హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? కింద కమెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ టీ పెట్టేస్తాను, మీకు అందరికీ తెలుసు కదా. ఇంకా అలాగే ఇక్కడ పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత నేను మా ఆయన అయితే టీ తాగేసాము. అదొక హ్యాబిట్ అయిపోయింది, మీకు ప్రతి వీడియోలో చెప్తాను కదా టీ మానేయాలి నేను అనేసి, మానేయలేకపోతున్నా.
అబ్బా, ఈరోజు నేను ఎంత బ్యూటిఫుల్ ఉన్నా కదా నన్ను చెప్పు. హలో.
ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, మార్నింగ్ మేము ఈ టైంలోనే కొంచెం ఎక్కువ స్పెండ్ చేస్తాము డే అంతట్లో, మళ్ళీ ఈవినింగ్ వరకు రారు కదా. సో ఆయనతో కామెడీ చేస్తున్నా అనమాట. ఆయన లుక్ చూసారా ఎట్లా ఉందో. పనులు కామన్గా ఉంటాయి, లైఫ్ అంతా బిజీగానే పోతుంది ఎవరికైనా అంతే. ఇట్లా కొంచెం కొంచెం ఫన్ చేసుకోవాలి కదా సరదాగా, మెమొరీస్ అనమాట. ఆ డే ఇంకా ఏం లేకుండా అట్లా వెళ్ళిపోతే నాకు డే అంతా ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఖచ్చితంగా కొంతసేపు అయితే పని వదిలేసి అయినా మాట్లాడతాను. అంటే బాబు ఉంటాడు కాబట్టి ఎట్లయినా మేము ముగ్గురం స్పెండ్ చేస్తాం మంచిగానే టైమ్. కానీ ఇట్లా అట్లా అట్లా నేను కామెడీ చేస్తాను. మా ఆయన చాలా సైలెంట్గా ఉంటారు, నేనే కొంచెం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం పొంగల్ చేస్తున్నా. పొంగల్కి అయితే పెట్టేశాను, ఇక్కడ చట్నీ చేసుకుంటున్నాను. పొంగల్ మా ఆయన ఎక్కువ తినరు, నాకు బాగా ఇష్టం, ఎందుకంటే చలువ కూడా చేస్తుంది కదా. సో అందుకని నేను పొంగల్ చేస్తాను వీక్లో ఒకసారి. ఇంకా ఆయనకి నచ్చదు, ఒక్కొక్కసారి వద్దని చెప్తారు కాబట్టి అట్లీస్ట్ 2 వీక్స్ వన్స్ అయినా చేస్తాను. ఇంక ఇక్కడ చట్నీకి పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. పొంగల్ చట్నీ రెడీ అయిపోయాయి. మళ్ళీ టిఫిన్ చేయమని చెప్పి నేను బాబుని చూసుకుని నేను కూడా తినేసా.
ఎందుకో మార్నింగ్ నుంచి అయితే కళ్ళు చాలా తిరుగుతున్నాయి. మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు ఇంకా దాంతో. సో ఇప్పుడైతే టీ పెట్టేసి పాత్రలు కడిగేసి వంట చేయాలి. పొద్దున్నుంచి ఎందుకో తెలియదు, పొద్దున్నుంచి కాదు 2 డేస్ నుంచి కళ్ళు తిరుగుతున్నాయి బాగా. కొంచెం పని చేస్తున్నా నీరసం వచ్చేస్తుంది. అందుకనేసి ఏం పని చేయలేదు పొద్దున్నుంచి. టీ పెడుతున్నా ఇప్పుడైతే. ప్లస్ అయితే ఇంకా పాత్రలు కడిగి వంట అయితే చేసేస్తా. కళ్ళు తిరిగినా ఏమొచ్చినా టీ తాగాలి నేను.
టైం అప్పటికే 7 దాటిపోయింది. చెప్పాను కదా కళ్ళు తిరుగుతున్నాయి అనేసి. మార్నింగ్ అంతా బాగుంది, ఆఫ్టర్నూన్ నుంచి అలా అవుతుంది. లాస్ట్ 2 డేస్ నుంచి కూడా అంతే, ఏంటో ఇంకా అందుకనే నేను కిచెన్ కూడా ఆన్ చేసుకోలేదు. ఒక సిస్టర్ కమెంట్ చేశారు నిన్న వీడియోకి, ఆర్డర్స్ వస్తున్నాయా అనేసి. తను కూడా స్టార్ట్ చేసిందంట, కంగ్రాట్స్ సిస్టర్. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఒక డైరెక్ట్ ఆర్డర్ వచ్చింది 8 to 10 మెంబర్స్కి లాస్ట్ వీక్. అది కూడా ఫ్రైడే వరలక్ష్మి వ్రతం అయిపోయింది కదా, ఆ రోజు కావాలని చెప్పి నాన్ వెజ్ ఐటమ్స్. ఇంకా ఆ రోజు నేను వ్రతంకి వెళ్తుండే శశి వాళ్ళ ఇంటికి, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజు చేయలేకపోయినాను, చాలా అంటే చాలా ఫీల్ అయ్యానండి. అసలు అది ఎక్స్ప్లెయిన్ చేయలేను ఎంత ఫీల్ అయ్యాను అన్నది. ఒక్కరోజు ముందు రావచ్చు కదా అనేసి ఆ రోజుకే వచ్చింది. అంటే నా వీడియో వాళ్ళ వరకు రీచ్ అయ్యి అప్రోచ్ అయినందుకు thank you so much అండి. కానీ నేనే చేయలేకపోయినా అని అంటే ఈరోజు కూడా కొంచెం గిల్ట్ ఫీల్ వస్తూ ఉంది. ఇంకొకళ్ళు కూడా అప్రోచ్ అయ్యారు, వాళ్ళు హైదరాబాద్ అంట, మన బిజినెస్ ఏమో స్టార్ట్ చేసింది బెంగళూరులో కదా. లేదండి ఇది బెంగళూరు అని చెప్పి చెప్పాను. నేను ఆఫ్ చేసుకున్నా కూడా రీచ్ వస్తుందంటే I'm so happy. అంటే ముందు వీడియోస్ వెళ్తున్నాయి కాబట్టి ఇట్లా అడుగుతున్నారు అనేసి అర్థమైంది. అదే ఒక సిస్టర్ చెప్పారు నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, వస్తాయి రావు అనేసి అని. ఖచ్చితంగా వస్తాయండి. కంటిన్యూగా మనం దేనిలో అయినా యూట్యూబ్ అయినా వేరే బిజినెస్ అయినా కన్సిస్టెన్సీ ఉండాలి. అందులో నా మార్కెటింగ్ సరిగా లేదు. ఇన్స్టాలో నేను ఆల్రెడీ ఉన్న అకౌంట్కి నాకు 1000+ ఫాలోవర్స్ ఉన్నారు. అందులోనే అప్లోడ్ చేయాల్సింది. ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్స్ డైరెక్ట్గా ఇవ్వండి లేదా ఆర్డర్ చేసుకోండి అనేసి. బట్ నేనేంటంటే అందులో కూడా మళ్ళీ ఇట్లా క్లమ్జ్ అయిపోతుంది బిజినెస్కి, అది పర్సనల్గా వీడియోస్ కూడా పెడుతుంటాం కదా అనేసి ఇంకొకటి ఐడి క్రియేట్ చేశాను. అదే ప్రాబ్లం అయింది అనుకుంటాను, అంత రీచ్ రాలేదు అందులో. సో మీరు ఒకవేళ స్టార్ట్ చేస్తా అంటున్నారు కాబట్టి ఆల్రెడీ మీకు ఇన్స్టా ఉండే ఉంటుంది కదా, అందులో పోస్ట్ చేసుకోండి.
అంతా క్లీన్ చేసేసాను. అంతవరకు ఆలోచన ఉంటుంది. తినేసాను, అయితే అంత వీడియో రాలేదు.
యూట్యూబ్ ఉంటే అందులో కూడా పోస్ట్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టుకోండి.
మనము వీడియో మొత్తం లెంత్ ఉంటుంది ఇట్లాంటివి అవుతూ ఉంటాయి.
సో that మీకు ఆర్డర్స్ మంచిగా వస్తాయి. మనకి జొమాటో స్విగ్గీ కంటే ఈ డైరెక్ట్ ఆర్డర్స్ వస్తేనే మనకు కొంచెం ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. నాకు జొమాటోలో 4 ఆర్డర్స్ వచ్చాయి కదా, 0 వచ్చింది అమౌంట్ అయితే. వీక్కి మనకు ఒకసారి పేమెంట్ చేస్తారు వెనస్డే. అది డీటెయిల్డ్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఒక పేమెంట్ అన్నా అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ 100 అయినా వచ్చినా చేద్దాంలే అనేసి, కానీ ఏం రాలేదు కదా, ఏం ప్రూఫ్ చూపించాలో అర్థం కాలేదు. జొమాటోలో ఆన్బోర్డింగ్ ఫీజు ఉంటుంది, బట్ ఏంటంటే అది కట్ ఇమీడియట్గా తీసుకోరు, వీక్లీ 359 రూపీస్ కట్ అవుతుంది. సో ఇంకలా నేను ఓపెన్ చేసి 2 వీక్స్ అయిపోయింది కదా, నాకు ఆ 4 ఆర్డర్స్ది పోను, ఈ వీక్ ఇంకా ఏం ఆర్డర్స్ లేవు కదా, సో మైనస్లో ఉన్నా అనమాట. ఇంకా సో మనకి ఇంకా పేమెంట్ ఏం రాలేదు. వన్స్ ఒక వీక్ పేమెంట్ అయినా వస్తే చేద్దామని ఊరికే ఉన్నాను.
cloud kitchen మంచి బిజినెసే అండి. ఎందుకంటే అదే చెప్పాను కదా, మనకి ఇప్పుడు జొమాటో స్విగ్గీలోనే కాకుండా ఆర్డర్స్ మనకి డైరెక్ట్గా వచ్చాయనుకోండి మంచి ప్రాఫిట్ ఉంటుంది. అండ్ మనకి బర్డన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఆర్డర్స్ ఎట్లయినా ఒక 1 డే అయినా ముందు చెప్తారు, లేదా మనం 2-3 అవర్స్ ముందైనా ఇవ్వండి అనేటట్టు చెప్పుకుంటాం కాబట్టి వాళ్ళు ఎన్ని ఐటమ్స్ అడిగారో మనం అన్ని చేయగలుగుతాము. ఇనీషియల్ డేస్లో కూడా ఇప్పుడు నా చూడండి, ఫస్ట్ 1 వీక్ అంతా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కానీ ఆర్డర్స్ రాలేదు కాబట్టి ఆ ఫుడ్ ఇంకా అఫ్కోర్స్ మేము తిన్నాము, కానీ అది వేస్ట్ అయినట్టే కదా. ఇప్పుడు మనము చికెన్ అయితే మేము డైలీ తినము, కానీ ఇంకా చేసాను తప్పదు కాబట్టి తిన్నాం కాబట్టి అది వేస్ట్ అయినట్టే. సో అది లాస్ అనమాట. అట్లా కాకుండా ఇట్లా డైరెక్ట్ ఆర్డర్స్ వస్తే బెటర్. ఇంకా అందులో మ్యాజిక్ పిన్ అని ఒకటి వస్తుందంట 1 మంత్ జొమాటోలో మనకు ఆర్డర్స్ వచ్చిన తర్వాత. ఇంకా నాకు ఇంకా 2 వీక్స్ అయింది. ఇంకా జొమాటో ఒకటే చేసుకున్నా, స్విగ్గీకి చేయలేదు. ఎందుకంటే ఆన్బోర్డింగ్ ఫీజు దానికి ఉంది, ముందే పే చేయాలి. సరే మనకు ఆర్డర్స్ వస్తే రావు, ముందు జొమాటోలో చూద్దాం అనేసి ఇంకా ఒక 2 వీక్స్ తర్వాత చేసుకుందాం కానీ స్విగ్గీ చేయలేదు నేను. స్విగ్గీలో ఆర్డర్స్ తక్కువే వస్తాయని విన్నాను, అందుకనేసి అది కూడా ఒక రీజన్. ఇంకా ఇక్కడైతే రైస్ పెట్టాను. ఇందాక చూస్తున్నాను కడిగినప్పుడు ఏంటో అనుకున్నారా, అది ఏదో ఉన్నాయి రైస్లో.
ఇంకా పాత్రలు అయితే కడిగేసిన, రైస్కి పెట్టేసాను, టీ తాగుతున్నా, కర్రీ చేయాలి, ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఏంటో మార్నింగ్ నుంచి కళ్ళు తిరుగుతున్నాయి, ఇప్పుడు కూడా టీ మీద పోసుకున్నాను కూర్చొని. ఎందుకు తిరుగుతున్నాయి నాకే అర్థం కావట్లే. నార్మల్గా ఒక 1 వీక్ అయింది అట్లా అవ్వడం, ఈరోజు కొంచెం ఎక్కువ అనిపించింది. చాలా టయర్డ్గా కళ్ళు తిరగడం అంటే చాలా నీరసం వచ్చేస్తూ ఉందన్నమాట అట్లా, ఎందుకో ఏంటో మరి. సో ఇంక ఈరోజు ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుంచి ఏం పని కూడా చేయలేదు. ఇంక ఇప్పుడే అట్లా ఇంకా అట్లనే ఉండలేము కదా, ఇంకెవరు లేరు ఇంట్లో, మా తమ్ముడు చేస్తా అన్నాడు పాపం, ఇంకా వాడికి ఎందుకు ఇబ్బంది అని వాడు బాబుని చూసుకుంటున్నాడు. ఇంకా నేనైతే పాత్రలన్నీ కడిగేసి రైస్కి పెట్టేసి కర్రీ కూడా చేయాలి. ఇంకా టీ తాగుదామని టీ తాగుతున్నా. ఆ కళ్ళు తిరగని ఏం తిరగని టీ అయితే తాగలేదు, ఒక బ్యాడ్ హ్యాబిట్, మానేయాలి నేను టీ అసలు.
ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే కర్రీ చేయాలి అని చెప్పాను కదా, ఎగ్ కర్రీ చేస్తున్నా. ఇదైతే మోస్ట్ ఈజియెస్ట్ కర్రీ, ఎవరికైనా కర్రీ వచ్చిన వాళ్ళకి, వంట రాని వాళ్ళకైనా వచ్చిన వాళ్ళకైనా. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి ఒక్కటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం ఎవరికి రాదు చెప్పండి, అది కొంచెం టైం పడుతుంది. ఒక బాగా స్పీడ్గా వచ్చే వాళ్ళకైతే ఒక 2 to 3 minutes, ఇంకా ఎక్కువ అంటే 5 మినిట్స్. కర్రీ అవ్వడానికి ఒక చాలా ఎక్కువ తీసుకున్న 5 మినిట్స్, మొత్తం 10 మినిట్స్లో కర్రీ అయిపోతుంది. చాలా చాలా ఈజీ కర్రీ ఇది. నేను ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఎగ్ కర్రీ చేస్తా. టమాటా కర్రీ కూడా ఈజీనేలే, కానీ టమాటాలు మళ్ళీ కట్ చేసుకోవాలి కదా. ఎగ్స్ అయితే అట్లా కొట్టేసి దాంట్లోకి వేసేస్తే అయిపోతుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకొని. అందుకనేసి ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు అట్లా ఎగ్ కర్రీ చేసేస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లో కూడా ఎగ్ చేయమని చెప్తారు, అందుకనేసి ఎగ్ ఫ్రై, ఎగ్ పొరటో అంటారు కదా, అది చేశాను. ఇది కూడా నేను నా మెనూలో యాడ్ చేద్దాం అనుకుంటున్నా. చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా ఎగ్ పొరటో, బాగుంటుంది కూడా, మనకి ఇంట్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, తినడానికి కూడా ఎందుకో కొంచెం మంచిగా ఉంటుంది. ఏదో నాన్ వెజ్ తినే ఫీలింగే ఉంటుంది మనకి. బాయిల్డ్ ఎగ్ కన్నా ఇది కొంచెం ఎక్కువ మంది ఇష్టపడతారు. సో నేను ఇది కూడా మెనూలో యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి. ఇవాళ డేట్ వచ్చేసి 13th అనుకుంటా, సారీ 12th ఈరోజు. ఇవాళ మళ్ళీ కిచెన్ ఆన్ చేసుకున్నాను, కానీ ఇప్పటి వరకు ఏం ఆర్డర్స్ రాలేదు. ఈ వాయిస్ ఓవర్ కూడా ఆఫ్టర్నూన్ ఇస్తున్నాం, మీకు 1కి పోస్ట్ చేస్తాను కదా, 12 o'clockకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఇవాళ కూడా చికెన్ తెప్పించుకున్నాను, చూడాలి అట్లీస్ట్ ఆ వచ్చి తెచ్చుకున్న చికెన్ కైనా ఆర్డర్స్ వస్తాయో రావో. ఇంకా అవి రాకుండా మళ్ళీ ఇంట్లోకి వండుకొని చేసేసుకోవాలి. అదొక పెద్ద హెడ్ఏక్ అయిపోతూ ఉంది నాకు. అందుకనే కొన్ని రోజులకి వెజ్కి స్విచ్ అవుదామా అనుకుంటున్నాను. మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. ఒకవేళ నాన్ వెజ్ తినేవాళ్ళు మన రెస్టారెంట్ ఓపెన్ చేసుకున్నారనుకోండి మన కిచెన్ని, లేవనేసి వెనక్కి వెళ్ళిపోతారు. అదే వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటే మనకి ఏదో ఒక ఆర్డర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా అని. ఇంకా అట్లా అండి, ఇవాళ అయితే ఇలా గడిచింది. ఇంకా ఇంతకంటే వీడియో ఏం తీయలేదు నేను. ఇంక ఎగ్ కర్రీ అయితే చేసేసి డిన్నర్ చేసి పడుకునేసాము. చెప్పాను కదా కొంచెం సిక్ అయ్యానని, మీకు లాస్ట్ 2 వీడియోస్ నుంచి కూడా చెప్తున్నా. నేను కిచెన్ ఈ వీక్ ఆఫ్ చేసుకోవడానికి, లాస్ట్ వీక్ ఆఫ్ చేసుకోవడానికి అది కూడా ఒక రీజన్. ఇంక ఇప్పుడు ఆన్ చేశాను, మీకు ఆ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి ఒక 3 డేస్ తర్వాత. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దబ్బా. మీకు హైప్ గురించి చెప్పాను కదా, లైక్ చేసిన వాళ్ళు హైప్ కూడా చేయండి. అండ్ వీక్లో 3 వీడియోస్కి మాత్రమే హైప్ చేయొచ్చు. మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు ఇంకా హైప్ చేయడానికి ఛాన్స్ ఉందంటే చేసేయండి.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.